జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 9 సంవత్సరాల పూర్తయిన విషయం మీ అందరికీ విదితమే. గత ఎన్నికల్లో రాజకీయంగా మరి కొన్ని మీడియా సంస్థల ద్వారా కుట్రలను ఎదుర్కొన్న విషయం మనమంతా గమనిస్తున్నాం. గతంలో పార్టీ సంస్థాగత నిర్మాణం పూర్తిగా లేకపోవటం వల్ల వైఫల్యం చెందిన విషయం కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాం. Parthasarathi గారి నాయకత్వంలో గత ఎన్నికల్లో జరిగినప్పటి నుంచి పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని పట్టణంలో ఏర్పాటు చేసి నిన్న జరిగిన ఎన్నికల రణరంగంలోకి మేము రావటం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగిన పెనమలూరు అసెంబ్లీ, మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గాల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఉయ్యూరు పట్టణంలో ఓటు హక్కు వినియోగించుకుంటున్న ప్రజలందరికీ, పార్టీ విజయం కొరకు అహోరాత్రులు శ్రమించిన వివిధ విభాగాల పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులకు, పోలింగ్ సజావుగా సాగేందుకు సహకరించిన వివిధ ప్రభుత్వ విభాగాల అధిపతులకు మరియు పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రజాస్వామ్యంలో మనమంతా మెరుగైన రేపటిని చూడాలని ఆకాంక్షిస్తూ ఉయ్యూరు పట్టణంలో నిన్న జరిగినటువంటి పోలింగ్ వివరాలని తెలియపరుస్తున్నాం. ఉయ్యూరు పట్టణంలో 31,363 ఓట్లు ఉండగా అందులో 25,866 ఓట్లు పోలైనాయి. మరి పోలింగ్ శాతం 82.47% పోలవటం చాలా గొప్ప విషయం. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పునిచ్చారని చెప్పని మేము భావిస్తున్నాం. రాబోయే ఎన్నికల ఫలితాల్లో విజయడంక మా పార్టీ మోగిస్తుందని చెప్పేసి అని మనవి చేస్తున్నాను.